అందరికీ శనార్థులు. ఎట్లున్నారు? నేనైతే మస్తుగున్నా. ఎలా మీకు గమ్మత్తైన ముచ్చట పట్టుకొచ్చిన గదెంత చూడుర్రి. మనం దూరం నుంచి సింహాన్ని చూస్తే దాని ఆకారం చూసి మస్తు భయపడతాం కదా. ఏడనన్నా సింహం ఉందంటే చాలు అటు పక్కకు సుత పోము. సింహం అంటే ఎవ్వరికైనా మస్తు భయం ఉంటుంది, అది అందరికీ తెలిసిందే. కానీ ఒక మనుషున్ను సింహము ఎదురు పడితే ఏమవుతుంది? ఇంకేమైతుంది? మనిషిని సింహం చంపేసి తినుడో లేకపోతే మీద పడి దాడి చేసుడో చేస్తుంది. గంతే కదా నువ్వు. మరి సింహం అయితే మనుషులను చూస్తే అట్టికి ఇడిచిపెడుతుందా? అస్సలే ఇడిచిపెట్టది, ఖచ్చితంగా సంపి తింటది. నోటికి అందకు ముందే అది దూరంకెళ్ళి తిందామని చూస్తుంది. గసొంటిది నోటికాడికి వచ్చింది ఒక్క నిమిషం సుత ఆలోచించకుండా నోట్లేసుకుంటుంది కదా నుల్లా. కానీ ఇక్కడ జరిగింది చూస్తే వామ్మో గిట్ల సూత అవుతుందా అని నవ్వుకుంటారు. ఇంతకు ఏమైందో సూదురు పార్రి. సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతున్న ఈ వీడియో జూనాగఢ్ సిటీకి దగ్గరలా ఒక సిమెంట్ ఫ్యాక్టరీలు ఉంది. అయితే అక్కడ పని చేసే ఓ అన్న జరసేపు అట్లా బయట తిరుగుదామని ఫ్యాక్టరీ నుంచి బయటకు వద్దామని అత్తుండు. మెల్లగా కాంపౌండ్ నుంచి బయటకు పోతాండు. ఇక ఆ ఫ్యాక్టరీ దిక్కు ఒక ఆడసింహం అచ్చుడు చూసిండు. ఆ సింహం కూడా గా అన్నను చూసింది. ఇక గట్లా ఒక్క పారి సింహాన్ని చూసిన అన్నతోటి పాటు సింహం కూడా ఆ అన్నం చూసి భయపడ్డది. ఇక గా అన్న ఫ్యాక్టరీలోకి పరుగులు తీస్తే ఈ సింహం కూడా అక్కడి నుంచి జల్దీ వెనుకకు తిరిగి ఉరికింది. గిది ఎక్కడనో కాదు, గుజరాత్లున్న జూనాగఢ్లో జరిగింది. నిజంగా గా అన్న గాషారం మంచిగున్నట్టుంది, లేకపోతే జర్రంతల పాడలేవోవు. నిజంగా గా అన్నను ఏ దేవుడు కాపాడిండో, లేకపోతే సింహం నన్ను తినటానికి గిట్లా అత్తుండు కావచ్చు అనుకొని ఉంటది. లేకపోతే గది గంత భయపడి ఎందుకు పోతుంది చెప్పుర్రి. అయితే గిడ జరిగిందంతా ఫ్యాక్టరీలున్న సీసీ కెమెరాల రికార్డ్ అయిందట. ఇక గా వీడియో బయటకు వచ్చి సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతుంది. ఈ వీడియోను చూసిన నెటిజన్లు వాళ్ళకు నచ్చినట్లు కామెంట్లు పెడుతున్నారు. గిసొంటి చూసుడు మస్తు అరుదని ఒకరు కామెంట్ చేస్తే, గా అన్న కంటే సింహమే ఎక్కువ భయపడ్డదని ఇంకోళ్ళు కామెంట్ చేసిర్రు.